సముద్రపు తాబేళ్ళని వేటాడేస్తున్నారు ఒకప్పుడు మత్స్యకార వృత్తిగా ఎంచుకున్నప్పుడు ఇక్కడున్న మన మత్స్యకారు సోదరులందరూ కూడా వాళ్ళ బలంలో చిక్కుకుపోయాయి వాటి వల్ల వాళ్ళకి దాంట్లో మంచి చెడు తెలియదు మామూలు చేపలాగా పట్టుకుంటూ వెళ్తే గారు చెప్పారు దీనివల్ల ఎంత నష్టం జరుగుతుంది పర్యావరణం కంటే వేటాడే స్థాయి నుంచి సంరక్షించే స్థాయికి వచ్చారు ఇక్కడ ఉన్న మనం వృత్తి మించి గొప్ప దేయం ఉంది ఇప్పుడు అటవీ శాఖ చేసింది అటవీ శాఖ మంత్రిగా నేను మాట్లాడుతున్నానంటే దాంట్లో పెద్ద విషయం కాదు అది వాళ్ళకి అది అవసరం లేనిది పట్టించుకోక కానీ నిజంగా భూమాతని నమ్మితే ప్రకృతిని నమ్మితే ప్రకృతిని పూజిస్తే వాళ్ళ సహజమైన వృత్తిని కూడా అర్థం చేసుకొని దీన్ని మనం పట్టకూడదు సాంప్రదాయ వృత్తి దీనికి సంబంధించి అనేవి అడవిలు వలల్లో చిక్కితే వాటిని జాగ్రత్తగా కట్ చేసి ఒక్కొక్క వల కట్ చేయటం అంటే కూడా నష్టపోవడం అనమాట వాళ్ళు నష్టపోయి ఆ వలలు కట్ చేసేసి మళ్ళీ వాటిని వదిలేయటం అంత మనస్ఫూర్తిగా ఒక్క అంటే మనం అనుకుంటాం కదా ఒక్క మనిషి ఏం చేయగలరు అని ఒకళ్ళు అనుకుంటే చేయగలరు నేను చాలాసార్లు చెప్తాను వన్ మ్యాన్స్ కరేజ్ మెక్స్ మెజారిటీ ఒక్కళ్ళు అనుకుంటే చాలు ఇక్కడున్న ఒక్కొక్క బిడ్డ ఆడబిడ్డ కానీ అబ్బాయి కానీ స్కౌట్స్ అండ్ గైడ్స్లోని ఒక్కొక్కళ్ళు కానీ ఈ దేశాన్ని ఈ సమాజాన్ని మార్చగలిగే శక్తి సత్తా ఉన్నవాళ్ళు మీరు సుప్రజ గారు ఒక్కళ్ళు అనుకొని ఆయన ఆవిడికి తోడుగా రాజు గారు సూరజ్ గారు చంద్రారెడ్డి గారు సోమేశ్వర్ గారు ఇలాంటి వాళ్ళందరూ జాయిన్ ఒకళ్ళు అనుకోవాలి ఫస్ట్ ఆవిడ అనుకున్నారు ఫస్ట్ ఇది చేద్దామని ఆ చేయడం మూలంగా దానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కలిసి వచ్చి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఇందాక మన చిరంజీవి చౌదరి గారు చెప్పినట్టుగా కూడా అన్నీ చేయలేము మనం సో స్టేక్ హోల్డర్స్ ఉంటాయి చాలామంది కలుపుకునే ఆ కలుపుకునే భాగంలో మనకి సుప్పజ గారు రావటం ఇవన్నీ చాలా కదిలించేసింది